ఈ 5 శాపాలు మహాభారత చరిత్రనే మార్చేశాయి. మొదటిది కర్ణుడికి పరశురాముడిచ్చిన శాపం. కర్ణుడు పరశురామ మహర్షి దగ్గర విద్యను నేర్చుకోవడానికి తాను క్షత్రియ కుటుంబంలో జన్మించానని చెప్తాడు. అసత్యం చెప్పి విద్యను నేర్చుకోవడం వల్ల పరశురామ మహర్షి నువ్వు నేర్చుకున్న విద్య అత్యవసర సమయాలలో గుర్తురాదు అని కర్ణుణ్ణి శపిస్తాడు. రెండవది ధర్మరాజు తన అసంపూర్ణ సత్యం వల్ల నరకం చూడాల్సిన శాపాన్ని పొందాడు. కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణాచార్యుని వధించడానికి అశ్వత్థామ హత అని అసత్యం పలికాడు. దానివల్ల ఈ శాపాన్ని యుధిష్ఠిరుడు పొంది తన జీవితపు చివరి రోజుల్లో నరకాన్ని చూడాల్సి వచ్చింది. మూడవది భీష్ముడు పొందిన ఇచ్ఛావరం శాపంగా మారింది. ఎలాగంటే యుద్ధంలో పూర్తిగా గాయపడి మరణశయ్యపై చాలా రోజుల పాటు నరకాన్ని అనుభవించాల్సి వచ్చింది. నాలుగవది ద్రౌపది కౌరవులకి ఇచ్చిన శాపం. ధర్మసభలో కౌరవులు ద్రౌపదికి వస్త్రప్రహరణ చేసి అవమానించినప్పుడు ద్రౌపది కురువంశం నాశనం అవుతుందని శపించింది. దానితో కౌరవులందరూ మరణించాల్సి వచ్చింది. మహాభారతంలో కల్లా పెద్ద శాపం ఇదే. ఐదవది గాంధారి శ్రీకృష్ణుడికి ఇచ్చిన శాపం. యుద్ధంలో తన 100 మంది పుత్రులను పోగొట్టుకున్న దుఃఖంలో గాంధారి ఈ కురువంశం నాశనమైనట్టే యాదవ వంశం కూడా నాశనం అవుతుందని శ్రీకృష్ణుని శపించింది.